హాయ్ ఫ్రెండ్స్, తడక అంటేనే మా ఊర్లో ఫేమస్. ఇదైతే veg tadka ఈరోజు చేసి చూపిస్తున్నా, చూసేయండి. పెసలను అయితే ముందుగా కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ ఏం వేసుకోకూడదు. ఫ్రై చేసుకొని కొంచెం వాటర్, సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 3 విజిల్స్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టుకున్న దాంట్లోకి కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకున్న. టమాటా కూడా యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసుకున్నా. కొంచెం కారము, జీలకర్ర పొడి, దాని తర్వాత మసాలా పౌడర్ రెండు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పెసలను ఉడికించి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకొని ఇట్లా అయితే అవుతుంది చూడండి. వాటర్ అంతా ఉంటుంది దాంట్లో. వేసినాక అయితే ఇట్లా ఉంది. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఒక 2 మినిట్స్ అయినాక అయితే మనకు ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్క 2 మినిట్స్ విడిచిపెడితే చాలు. ఎంతో టేస్టీగా ఉండే తడక అయితే రెడీ అయిపోయింది. దీన్ని రైస్తో తీసుకున్న, చపాతీతో తీసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.